అంటే చాలు ప్రతి ఒక్కరి దృష్టి ఖైరతాబాద్ గణేశుడి పైన ఉంటుంది. ఈ ఏడాది ఏ రూపంలో దర్శనమిస్తాడా, ఎంత ఎత్తులో దర్శనమిస్తాడా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఖైరతాబాద్ బడా గణేశుడు ప్రతి ఏడాది కొత్త రూపంలో కొత్త ఎత్తులో దర్శనమివ్వడం ఆయన యొక్క ప్రత్యేకత. అయితే ప్రతి ఏడాది ఒక ప్రత్యేక మెసేజ్తో అయితే ఆయన దర్శనమిస్తుంటాడు. నగర వ్యాప్తంగానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, వివిధ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వచ్చి ఇక్కడ ఈయనను దర్శించుకుంటారు. అట్లాగే ఈ నవరాత్రుల పాటు కూడా జరిగే ఈ ఉత్సవాలలో ప్రతిరోజు లక్షల మందికి పైగా ఇక్కడ భక్తులు వచ్చి దర్శించుకుంటారంటే అతిశయోక్తి కాదు. దాదాపు 71 సంవత్సరాలుగా కూడా ఈ ఖైరతాబాద్ గణేశుడి ప్రతిష్టాపన అయితే ఇక్కడ జరుగుతూ ఉంది. అయితే దీనికి సంబంధించిన కర్ర పూజ అండ్ పోస్టర్ రిలీజ్ అయితే ఆ కమిటీ సభ్యులు అయితే రిలీజ్ చేశారు. సో ఈ ఏడాది 69 అడుగుల మట్టి వినాయకుడు శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా అయితే దర్శనమివ్వనున్నట్లు కమిటీ సభ్యులు అయితే చెప్పారు. దీనికి సంబంధించిన పనులు కూడా ఇప్పటికే కొనసాగుతున్నాయి. అయితే ఈసారి విశ్వశాంతి మహాశక్తి గణపతిగా ఎందుకు దర్శనం ఇవ్వబోతున్నాడు, దాని వెనుక ఉన్న ప్రత్యేక కారణాలు ఏంటి, అలాగే పనులు ఎలా సాగుతున్నాయి అనే విషయాలను తెలుసుకోవడానికి కమిటీ సభ్యులు రాజ్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన మరిన్ని వివరాలు తెలుసుకుందాం. కర్రపూజ కార్యక్రమం పూర్తయింది. సో పనులు ఎలా సాగుతున్నాయి, ఈసారి విశ్వశాంతి మహాశక్తి గణపతిగా ఈయనని ప్రతిష్ఠించడానికి ప్రత్యేకమైన కారణాలు ఏంటి?
చూడండి, మనము 1954లో స్వర్గీయ శంకరయ్య గారు స్వాతంత్ర సమర యోధులు ఒక్క అడుగుతో మొదలుపెట్టిన వినాయకుడు ఈ సంవత్సరానికి 71 సంవత్సరంలో అడుగుపెట్టాము. మరి గత సంవత్సరం 70 సంవత్సరాలలో సప్తముఖ మహాశక్తి వినాయకుని తయారు చేశాము. ఈ సంవత్సరం ఏంటంటే ఆపరేషన్ సింధూర్ కావచ్చు, కొన్ని సంఘటనలు జరిగాయి. దాని కారణంగా మన భారతదేశ ప్రజలు కావచ్చు, ఇతర ప్రపంచాల ప్రజలందరూ మంచిగా ఉండాలనే ఉద్దేశంతో విశ్వశాంతి మహావినాయకుని ఏర్పాటు జరిగింది. మరి వినాయకుని సన్నిధిలో ఉన్నటువంటి ఒక గజ్జలమ్మ అమ్మవారి గుడి ఉండే, వినాయకుని ఏదైతే పెడతామో ఆ స్థలంలో గజ్జలమ్మ అమ్మవారు ఉండే. ఆ అమ్మవారి గుడి, ఈ గుడి కడదామనే ఉద్దేశంతో శంకరయ్య గారు ఏం చేశారంటే ఈ గుడి తీసి పక్కకున్న ఒక ప్లేస్లో పెట్టి అక్కడ గార్డెన్గా డెవలప్ చేశారు. ఆ అమ్మవారిని ఒక సైడ్ గజ్జల అమ్మవారు పెట్టడం జరుగుతుంది, ఇంకోవైపు శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామిని పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా పూరి జగన్నాథ స్వామి, అదే లలిత త్రిపుర సుందరి అమ్మవారిని పెట్టడం జరుగుతుంది అనమాట. ఏంటంటే ప్రజలందరూ సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ థీమ్ అనేది తీసుకోవడం జరిగింది అనమాట.
సో ఆ వర్కర్స్ ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా పనులు సాగుతున్నాయి, ఎన్ని రోజుల్లో అయ్యే అవకాశం ఉంది?
చూడండి, మనకు 6వ తేదీ కర్రపూజ అయినప్పుడు సుమారు 82 రోజుల సమయం ఉంది. ఈ రోజుకి 78 రోజుల సమయం ఉందన్నమాట. సరే, మనకు మెయిన్ స్టీల్ మొత్తం సామాన్ వచ్చింది, దాదాపు 20 టన్నుల పైన స్టీల్ వచ్చింది. మరి మీరు చూసినట్టయితే వెల్డర్ నాగబాబు అనే ఒక ఆర్టిస్టు దాదాపు 18 సంవత్సరాల నుంచి ఇక్కడ భగవంతుడు మోల్డింగ్ వర్క్స్ అండ్ ఫ్యాబ్రికేషన్ వర్క్ చేస్తూ ఉన్నాడు. ఆయన ఆధ్వర్యంలో ఈ ఫ్యాబ్రికేషన్ వాళ్ళ అసిస్టెంట్స్ అందరూ చేయడం జరుగుతుంది అనమాట. మరి వుడెన్ కర్ర విషయంకి వస్తే దాదాపు 20 టన్నుల కర్ర నర్సాపురం అనే ఆంధ్రప్రదేశ్ విలేజ్ నుంచి తీసుకొస్తారు. నర్సయ్య అండ్ టీం వాళ్ళు ఒక 20-25 మంది వస్తారు. వాళ్ళు వచ్చి ఈ వినాయకుని షెడ్ అనేది వేయడం జరిగింది. ఎందుకంటే దాదాపు 70 అడుగుల షెడ్ వేయడం కాబట్టి చాలా పెద్ద టాస్క్ ఉంటుంది. దాని పకడ్బందీతోని స్ట్రాంగ్గా వినాయకుని వెనుకున్న బిల్డింగ్ సపోర్ట్ తీసుకుని స్ట్రాంగ్గా రెడీ చేయడం జరుగుతూ ఉందన్నమాట.
ఈసారి 69 అడుగుల మట్టి వినాయకుడిని తయారు చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన కర్ర ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అలాగే మట్టి, దీనికి సంబంధించిన మట్టి కూడా ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
చూడండి, ఈ కర్ర వచ్చి దాదాపు ఇప్పటికి 20 టన్నుల కర్ర మనము సర్వే కర్ర తీసుకురావడం జరిగింది అనమాట నర్సాపూర్ నుంచి. మరి మట్టి విషయంకి వస్తే గుజరాత్ లో నుంచి ఒక మట్టి వస్తుంది, పౌడర్ రూపంలో వస్తుంది. దాన్ని ఎప్పుడైతే మనం మిక్స్ చేయడం వల్ల అది బంకమట్టి రూపంలో ఏర్పడుతుంది. దానివల్ల దాంతోపాటు 2-3 ఇంగ్రీడియంట్స్ ఉంటాయి అనమాట. వరిగడ్డి, వరి పొట్టు, ఇసుక, అట్లా కొన్ని ఐటమ్స్ యాడ్ చేయడం వల్ల దానిలో పగుళ్ళు రాకుండా స్ట్రాంగ్గా ఉండే విధంగా. ఎందుకంటే నిమజ్జనం రోజు నిమజ్జనం తీసుకెళ్ళినప్పుడు సుమారు 4-5 గంటల జర్నీ ఉంటుంది ఇక్కడ నుంచి హుస్సేన్ సాగర్ వరకు. ఎటువంటి వర్షం వచ్చినా విగ్రహానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరుగుతుంది అనమాట.
మరొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు పోస్టర్ రిలీజ్ తర్వాత, కర్రపూజ తర్వాత పనులు ప్రారంభమవుతాయి. అంటే విగ్రహం తయారీ కంటే ముందే పోస్టర్ రిలీజ్ ఇది చేశారు కదా. సో దాన్ని ఎగ్జాక్ట్గా ఇక్కడ తీసుకొస్తారు. సో ఎట్లా మీరు ముందుగానే ఆ పోస్టర్లో ఉన్న విధంగానే ఎలా చేస్తారు, దాన్ని ఎట్లా డిజైన్ చేస్తారు మీరు ముందుగా?
శిల్పి రాజేందర్ గారికి మేము చెప్తామన్నమాట, ఈ సంవత్సరం ఈ డిజైన్ చేయండి అని చెప్తాము. దానివల్ల ఆయన ఏం చేస్తారంటే, మనం గత సంవత్సరము మీరు చూసినట్టయితే సప్తముఖ వినాయకుల్లో అయోధ్యలో అప్పుడే విగ్రహ ప్రతిష్టాపన జరిగింది బాలరాముది. సో ఆ సంవత్సరం మనము బాలరాముని విగ్రహం తీసుకొచ్చాం. అంతకుముందు మీరు తీసుకుంటే పురి జగన్ మన ఒరిస్సాలో, కేరళలో అనంత పద్మస్వామి, అట్లా ఏదైతే సంవత్సరం పబ్లిక్ ఎక్కువ మంది చూడాలనుకుంటారో ఆ థీమ్ అనేది తీసుకురావడం జరుగుతుంది. ఈ సంవత్సరం మాత్రం విశ్వశాంతి అనేది సింధూర్, ఆపరేషన్ సింధూర్ తర్వాత విశ్వశాంతి అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఈ థీమ్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా 70 సంవత్సరాల తర్వాత ఆ గజ్జలమ్మ అమ్మవారు అనేది తిరిగి ఆమె ఈ గుడి దగ్గర ఆమెను ప్రతిష్టాపించడం జరుగుతుంది అనమాట.
ఆ పోస్టర్ ఎవరు డిజైన్ చేస్తారు దానికి, దీనికి సంబంధించిన పోస్టర్?
శిల్పి రాజేందర్ గారి ఆధ్వర్యంలో అతను నిఖిల్ అని ఒక డిజైనర్ అనేది డిజైన్ చేయడం జరిగింది అనమాట.
వర్కర్స్ ఇప్పుడు వెల్డింగ్ చేయడానికి ఒకరు, కర్రల పాత్ర, ఇట్లా సపరేట్గా టీం ఉంటుందా లేకపోతే ఎట్లా?
చూడండి, ఫస్ట్ నేను మచిలీపట్నం నుంచి నాగబాబు అని టీం ఉంది. వాళ్ళు సుమారు 10-12 మందిని తీసుకొని వచ్చి వాళ్ళు ఫ్యాబ్రికేషన్ వర్క్స్ అన్ని చేయడం జరుగుతుంది అనమాట. శిల్పి రాజేందర్ గారు చెప్తారనమాట, ఈయన 18 years experience కాబట్టి ఫస్ట్ అవుట్లైన్ అనేది మొత్తం రెడీ చేసుకుంటారు. దాని తర్వాత శిల్పి రాజేందర్ వచ్చిన తర్వాత చేతులు ఎంత విధంగా ఉండాలి, తలకాయ ఏ విధంగా ఉండాలి అనేది డిజైన్ చేసి చెప్తారనమాట. దాని తర్వాత షెడ్ వేసే విషయంలో వచ్చేసి ఆదిలాబాద్ నుంచి జిన్నారం అనే విలేజ్ నుంచి నర్సయ్య అనే టీం వచ్చి వాళ్ళనేది షెడ్ దాదాపు 20 మంది షెడ్ వేయడం జరుగుతూ ఉందన్నమాట. వినాయకుని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నర్సయ్య టీం అనేది ఉండడం జరుగుతుంది అనమాట.
సో చూసారు కదా, ఇప్పటికైతే కర్రపూజ తర్వాత అయితే దీని విగ్రహ తయారీ పనులు అయితే ప్రారంభమయ్యాయి. అయితే ప్రతి ఏడాది కూడా ఈ విగ్రహాన్ని గణేష్ చతుర్థికి అంటే 3 నెలల ముందు నుంచి విగ్రహ తయారీ పనులు అయితే ప్రారంభమవుతాయి. ఎందుకంటే ఏ గణేష్లైనా వేరే వేరే ప్రాంతాల్లో తయారు చేసి అంటే గల్లీలలో ప్రతిష్ఠిస్తుంటారు. కానీ ఖైరతాబాద్ గణేశుడు మాత్రం ఇక్కడే తయారు చేసి, ఎందుకంటే చాలా ఎత్తులో ఉంటారు కాబట్టి సో ఇక్కడే తయారు చేసి ఇక్కడికి అన్ని తీసుకొచ్చి తయారు చేస్తుంటారు. సో ఖైరతాబాద్ గణేశుడికి ఉన్న మరొక ప్రత్యేకత కూడా ఇదే అని చెప్పవచ్చు. సో 3 నెలల ముందు నుంచే కర్రపూజ అనంతరము ఈ గణేష్ విగ్రహ తయారీ అనేది అయితే ప్రారంభం అవుతుంది. ఇప్పటికే ఈ పనులు అయితే ప్రారంభమయ్యాయి. మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే వెల్డింగ్ పనులు అయితే కొనసాగుతూ ఉన్నాయి. సో వివిధ టీములుగా డివైడ్ అయితే ఈ పనులు అయితే కొనసాగుతున్నాయి. ఇక మరికొన్ని రోజుల్లో కర్రలు పాతడం అలాంటివి కూడా చేస్తారన్నట్టయితే తెలుస్తుంది. అయితే ఇప్పుడు మనం ఈ ఖైరతాబాద్ గణేష్ ఈ ఏడాది శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా దర్శనం ఇవ్వనున్నట్లయితే ఇప్పటికే కమిటీ సభ్యులు చెప్పారు. సో ఎలా ఉండబోతుంది, దానికి సంబంధించిన పోస్టర్ రిలీజ్ కూడా చేశారు. సో ఎలా ఉండబోతున్నారు ఏంటి అనేది అయితే మనం ఇప్పుడు చూద్దాము. ఇలా ఈ రూపంలో అయితే ఫైనల్గా ఈ 2025వ సంవత్సరంలో ఖైరతాబాద్ మహాగణేష్ అయితే ఈ రూపంలో అయితే మనకు దర్శనం ఇవ్వనున్నాడు. సో విశ్వశాంతి కోసం అయితే ఈసారి ప్రత్యేకంగా గణేషుణ్ణి ప్రతిష్ఠించబోతున్నామని అయితే ఇప్పటికే చెప్పారు. సో దానికి తగ్గట్టుగానే సింబాలిక్ గా ఇక్కడ గ్లోబ్ను కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ గ్లోబ్ పైన ఈ గణేశుడు అన్నట్టుగా అయితే ఇక్కడ ఈ పోస్టర్ లో అయితే ఇక్కడ ఉంది. సో మూడు మొహాలతో ఈ గ్లోబ్ పైన ఉన్నట్టుగా అయితే గణేశుడు ఉన్నాడు. అలాగే పక్కన ఇరువైపులా లలిత త్రిపుర సుందరి, తర్వాత జగన్నాథ స్వామి ఆ విగ్రహాలు కూడా కాబోతున్నాయి. అయితే ఇంతకు ముందే రాజ్ కుమార్ గారు చెప్పినట్టుగా ఇక్కడ గజ్జల మహాదేవి కూడా, గజ్జలమ్మ దేవి పూర్వం ఈ ఖైరతాబాద్ గణేష్ ఎక్కడైతే నిలబెడుతున్నారో అక్కడ గజ్జలమ్మ దేవి ఉన్నది. ఈ ఖైరతాబాద్ గణేశుడి కోసం వేరే దగ్గరికి మార్చమని చెప్పారు. సో దానికి సంబంధించిన విగ్రహం కూడా ఈసారి ప్రత్యేకంగా గజ్జలమ్మ దేవి ఆ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నట్లయితే చెప్పారు. ఆ తర్వాత ఇక్కడ ఇంకో మరోవైపు చూసుకుంటే కుడివైపున శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి ఆ విగ్రహం కూడా ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది. అయితే ఈ ప్రపంచంలో ఇప్పుడు ఏవైతే జరుగుతున్నాయో లైక్ రష్యా ఉక్రెయిన్ వారు కానీ, ఇజ్రాయెల్ ఇరాన్ వారు కానీ, అండ్ ఇండియా పాకిస్తాన్ వారు కానీ, ఈసారి అయితే ప్రపంచవ్యాప్తంగా ఒక యుద్ధ వాతావరణం అయితే నెలకొంది. దీనికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా శాంతి చేకూరాలనే ఉద్దేశంతో, ప్రపంచమంతా శాంతితో నిండి ఉండాలనే ఉద్దేశంతో అయితే ఈసారి ఖైరతాబాద్ గణేశుడు శ్రీ విశ్వశాంతి మహాశక్తి వినాయకుడిగా దర్శనమిచ్చి అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, అందరూ శాంతియుతంగా ఉండాలనే ఉద్దేశంతో అయితే దీన్ని ప్రతిష్ఠిస్తున్నామని అయితే ఇక్కడ కమిటీ సభ్యులు అయితే చెప్తున్నారు. మరికొన్ని రోజులు అయితే ఈ పనులు పూర్తయితాయి. అంటే ఆ చతుర్థి కంటే ఒక 3-4 రోజుల ముందే ఈ పనులు అయితే పూర్తి అవుతాయి. అంటే ఈ రూపం పూర్తయిన తర్వాత ఖైరతాబాద్ గణేశుడి రూపం దిద్దిన తర్వాత అయితే ఫైనల్ గా విగ్రహము మనకి తయారవుతుంది. ఇవి ఇప్పటికైతే కర్రపూజ అనంతరం ప్రారంభమైన పనులు ఇప్పుడైతే కొనసాగుతూ ఉన్నాయి. మరికొద్ది రోజుల్లో సో ఈ ఆగస్టు 27వ తారీఖున గణేష్ చతుర్థి జరుగుతుంది. సో 25వ తారీఖు లోపు అయితే పూర్తిగా ఈ విగ్రహము ఒక రూపం దాల్చుకుంటుందని అయితే చెప్తున్నారు.